హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి junnu అండి. చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈజీ ప్రాసెస్ కూడా, పక్కా కొలతలతో అయితే ఉంటుంది. ఒకసారి పూర్తిగా చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మురిపాలను అయితే తీసుకోండి. ఇవి వచ్చేసి పావు లీటర్, అలాగే మామూలు పాలని ఒక లీటర్ పాలని అయితే తీసుకోవాలండి. పావు లీటర్ మురిపాలకి లీటర్ పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కావాలి అంటే మనం పావు లీటర్ మురిపాలు తీసుకుని అర లీటర్ నార్మల్ పాలను అయితే తీసుకోండి. కానీ సేమ్ క్వాంటిటీ తీసుకోకండి. వచ్చేసి పావు లీటర్ మురిపాలకి లీటర్ మామూలు పాలను అయితే తీసుకోండి. రెండు కలిపేయండి. ఇందులోనే కొంచెం దంచి పెట్టుకున్న మిరియాలు, యాలకులను కూడా వేసేయండి. కొంచెం బరకగా నలుపుకోండి, సరిపోతుంది. బాగా కలిసేంత వరకు ఒకసారి కలిపేసుకోండి. ఈ పాలలో అర కేజీ బెల్లం అయితే సరిపోతుందండి. ఇంకెక్కువ వేసుకోకండి, కరెక్ట్గా అర కేజీ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మొత్తం బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుకోవాలండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వాటిని కూడా చెక్ చేయండి. నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. మొత్తం బెల్లం అంతా కలిపేసుకోండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, బాగుంటుంది. మొత్తం బెల్లం అంతా కలిపేసుకున్నాక కొంచెం సేపు పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి గిన్నెనైతే పెట్టుకోండి. మనం పెట్టే గిన్నె పై దానికన్నా లోపల ఉన్న గిన్నె చిన్న గిన్నె ఉండాలండి. నేనైతే ఇడ్లీ గిన్నె అయితే తీసుకుంటున్నాను. అందులో కొంచెం వాటర్ వేసి కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు వేడెక్కనివ్వండి. ఈలోపు మనం ఎందులో junnu చేయాలనుకుంటే అదే గిన్నెలో పాలనైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అచ్చిపెట్టిన ఇడ్లీ గిన్నెలో దీనినైతే పెట్టేయండి. దీని మీద ఒక మూత పెట్టి కొంచెం బరువునైతే పెట్టుకోండి. చిన్న బరువు లాంటిది ఖచ్చితంగా పెట్టుకోండి. అలా ఇడ్లీ గిన్నె మూత కూడా పెట్టేసుకోవాలి. నాకు కరెక్ట్గా పదిహేను నిమిషాలు అయితే పట్టిందండి. మంటను హై ఫ్లేమ్లో కూడా పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒక పది నిమిషాలు అయ్యాక ఒకసారి చెక్ చేసుకోండి. మనకి junnu అనేది స్పూన్ కానీ చాక్ కానీ పెట్టినప్పుడు పాలు ఏమీ రాకుండా అంటుకుని వస్తే అయిపోయినట్టేనండి. కావాలంటే ఒకసారి వీడియోలో చూడండి. స్పూన్ పెట్టినప్పుడు స్పూన్కి పాలు అనేవి అంటుకున్నాయి. అలా పాలు లేకుండా వస్తే మన junnu అయితే రెడీ అయిపోయినట్టే. మూత పెట్టి ఇంకో ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఈసారి మూత తీసి చూడండి.
అది కొన్ని నాకైతే పాలేమి అంటుకోలేదు, అంటే లోపలంతా ఉడికిపోయినట్టేనండి. నేను బయట అయితే ఉంచుకోండి, మొత్తం పూర్తిగా చల్లారిపోవాలండి. అలా చల్లారిపోయాక చాక్తో చుట్టూరు కదుపుతూ ఉండండి. పూర్తిగా కదుపుకున్న తర్వాత కింద ఏదైనా ప్లేట్ పెట్టి గిన్నెని తిరిగేసి ఒకటి లేదా రెండు సార్లు పైన ట్యాప్ చేస్తే junnu అయితే వచ్చేస్తుందండి. అంతేనండి, junnu చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. అలాగే మీకు గనక వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి వీడియో. junnu నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.